నమస్కారం. ఈరోజు మీ అందరికీ చెప్పడానికి ఒక మంచి వార్త ఉంది. తెల్ల రేషన్ కార్డుదారుల కోసం తెలంగాణ సర్కార్ మరో గొప్ప నిర్ణయం తీసుకుంది. జనవరి నుండి మీరు పొందబోతున్న సదుపాయం మీ కుటుంబానికి సంతోషాన్ని తెస్తుంది. అంతా ఊహించినట్టుగా రేషన్లో ఇప్పుడు మీకు అందబోయేది సన్నబియ్యం. దీని వెనుక ఉన్న కథ, రైతులకు అందుతున్న ప్రయోజనాలు, సర్కార్ తీసుకున్న నిర్ణయాల వెనుక ఉద్దేశాలు ఏంటి అని తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకు కూడా ఇది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. తెల్ల రేషన్ కార్డుదారులకు సర్కార్ ఇచ్చిన హామీ జనవరి నుండి నిజం కాబోతోంది. సర్కార్ ఇప్పటికే స్కూళ్లు, హాస్టళ్లు, అంగన్వాడీ కేంద్రాలకు సన్న బియ్యం పంపిణీ చేస్తుంది. ఇప్పుడు అదే బియ్యం మీకు కూడా అందనుంది. ఆహారంలో ఆరోగ్యకరమైన మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ సన్న బియ్యం వెనుక ఉన్న కథ ఇదే. ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించి సన్నాల సాగును ప్రోత్సహించడం వల్ల ఈసారి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఎకరాల్లో సన్నాలు సాగయ్యాయి. ఇప్పుడు మన రాష్ట్రంలోనే ఎనభై ఎనిమిది లక్షల టన్నుల పంట దిగుబడి రావబోతోంది. మీకందే సన్న బియ్యం మన తెలంగాణలోనే పండిన పంటతోనే. గతంలో సన్న వడ్లకు డిమాండ్ ఉన్నప్పటికీ సన్నాల సాగును ప్రోత్సహించని ప్రభుత్వం కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మార్కెట్లో తక్కువ ధరకు వ్యాపారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. కానీ ఇప్పటి కాంగ్రెస్ సర్కార్ ప్రకటించిన బోనస్ వల్ల రైతులు సన్నాలను మళ్లీ సాగు చేసే అవకాశం పొందారు. ఇకపోతే మీకు సన్న బియ్యం రేషన్లో అందనుండటంతో ఆరోగ్యకరమైన ఆహారం మీ టేబుల్ పైకి రాబోతోంది. ఇది కేవలం ఒక మంచి వార్త మాత్రమే కాదు, ఇది మీ కుటుంబానికి మంచి భవిష్యత్తును ఇచ్చే సదుపాయం కూడా. మన రైతుల కష్టానికి, సర్కార్ చర్యలకు ధన్యవాదాలు తెలుపుదాం. ఈ నిర్ణయం మనకు ఇస్తున్న ప్రయోజనాలు అనేకం. మీరు కూడా సన్న బియ్యం అందుకోబోతున్నారా? మీకు ఈ వార్త ఏ విధంగా అనిపించింది? కామెంట్స్ లో తెలపండి. అలాగే ఇలాంటి మరిన్ని తాజా వార్తలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరెప్పుడు కొత్త వార్తలు మిస్ అవ్వకండి. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. సన్న బియ్యం గురించి మీకు తెలిసిన వారికి కూడా ఈ సమాచారం అందించండి.